Hello, hello, A, A, B, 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 C, C.
వీళ్ళ కన్నీటి గాథ తెలిస్తే మనకు కన్నీళ్లు రాకుండా ఉండలేవు. మనుషులంతా దేవుడి సృష్టి అంటారు, కానీ ఆ దేవుడు కూడా మనుషుల్లో భేదాలను సృష్టిస్తాడు అప్పుడప్పుడు. కొందరికి అంధత్వం, వినికిడి లోపం, అంగవైకల్యం, కొన్ని లోపాలు కూడా మనుషుల్లో పుట్టుకతో వస్తుంటాయి. కొన్ని మధ్యలో వచ్చినవి కూడా ఉంటాయి. అలాంటి వారి కోసం భవిత స్కూల్ ప్రత్యేక శిక్షణ ఇస్తూ వాళ్లకు బంగారు భవిష్యత్తు పునాది బాటలు వేస్తుంది. భవిత అనే రిహాబిలిటేషన్ కేంద్రాలను విద్యాశాఖ ఏర్పాటు చేసింది. ఈ భవిత కేంద్రాల అంధత్వం, తక్కువ దృష్టి, వినికిడి లోపం తదితర 21 రకాల రుగ్మతతో బాధపడుతున్న పిల్లలకు కరీంనగర్ భవిత సెంటర్లో చదువు చెప్పడం, అలాగే వారికి ఫిజియోథెరపీ, అలాగే వినికిడి లోపం వారికి వినికిడి పరికరాలతో శిక్షణ ఇస్తూ టీచర్స్ మానవత్వాన్ని చాటుకుంటున్నారు.
నా పేరు జ్యోతి. నేను ఇక్కడ భవిత సెంటర్లో అంటే ఈ మధ్య ఇక్కడికి వచ్చాను. కాకపోతే నేను 12 ఏళ్ళ నుండి ఇక్కడ చేస్తున్నాను. నేను చేసేదంటే పిల్లలకి స్పీచ్ నేర్పిస్తుంటాను. తర్వాత అంటే ఇక్కడ రకరకాల డిజేబుల్ పిల్లలు వస్తుంటారు. వీళ్ళకి అంటే కొంతమంది ఎంఆర్ వస్తారు, ఆర్థో వస్తారు, స్పీచ్ పిల్లలు వస్తారు. రకరకాల కేటగిరీ పిల్లలకి మేము రకరకాలుగా వాళ్ళ కేటగిరీని బట్టి, వాళ్ళ కెపాసిటీని బట్టి మేము వాళ్ళకి చెప్తుంటాం. ఇక్కడికి దాదాపు దగ్గర దగ్గర 20 మెంబర్స్ వస్తారండి. రకరకాల డిజేబుల్ పిల్లలు, రకరకాల కేటగిరీ పిల్లలు వస్తుంటారు. ఇక్కడ పేరెంట్స్ లేని పిల్లలు కూడా పక్కనే ఉన్న బాలసదన్లో నుండి కూడా మా దగ్గరికి వస్తుంటారు.
నా పేరు గంగాధర్ రాజు. నేను భవితా కేంద్రంలో దాదాపుగా 2006 నుంచి ఈ సర్వశిక్ష అభియాన్, అంతకుముందు గతంలో సర్వశిక్ష అభియాన్ అనేది సర్వశిక్ష అభియాన్, రాజీవ్ విద్యా మిషన్ ఆ టైం నుంచి వెళ్ళి ఇప్పుడు సమగ్ర శిక్ష దానిలో పనిచేస్తున్నాము. ఈ భవితా కేంద్రంలో పిల్లలు, ఈ డిజేబుల్డ్ చిల్డ్రన్, వికలాంగుల పిల్లలకి మేము సర్వీస్ అందిస్తున్నాము. ఇందులో 21 రకాల డిజేబిలిటీస్ వాళ్ళకి మేము సర్వీస్ ఇస్తున్నాము. ఇందులో మెయిన్గా ఏంటంటే physiotherapy, speech therapy, occupational therapy, ఇలాంటి థెరపీస్తో పాటు స్కిల్ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ ఉంటాయి. అకాడమిక్ స్కిల్స్, తర్వాత పిల్లలకి నేర్చుకునే ఎడ్యుకేషన్ నేర్చుకునే వాళ్ళకి ఎడ్యుకేషన్, వీటితో పాటు రిక్రియేటివ్ వాటిని చేపించడము, వొకేషనల్, ప్రీ వొకేషనల్ ట్రైనింగ్ ఇవ్వడము, వాటితో పాటు మధ్యాహ్న భోజనం అందిస్తున్నాము గవర్నమెంట్ తరఫున. తర్వాత ఎస్కార్ట్, ట్రాన్స్పోర్ట్ ఇవి కూడా ఇస్తున్నాము. ఎస్కార్ట్ అంటే పిల్లలు ఎవరైనా పేరెంట్స్ తీసుకొని వస్తే నెలకి 500 రూపాయలు ఎస్కార్ట్ వస్తుంది. భవితా సెంటర్కి వచ్చే పిల్లలకి ట్రాన్స్పోర్ట్ వస్తుంది. ఇవి రెండు ప్రభుత్వము కల్పిస్తుంది. మిగతా పాఠశాలల్లో ఎవరైనా వికలాంగుల పిల్లలు చదువుకుంటే వాళ్ళకు కూడా 500 రూపాయలు ప్రతి నెల ఎస్కార్ట్ కింద ఇస్తున్నాము.
ఈ శరీర మానసిక రుగ్మతలతో బాధపడుతున్న పిల్లలకి సేవలు అందించడం మాకు చాలా సంతోషంగా ఉందని లోకల్ 18తో ఇక్కడి ప్రధాన ఉపాధ్యాయులు తెలిపారు.
వీళ్ళందరినీ Karim nagar మండలికి సంబంధించిన పిల్లలంతా దాదాపు 900 మెంబర్స్ ఉన్నారు. వాళ్ళందరికీ వాళ్ళని గుర్తించడము, సర్వే చేయడము ఇవన్నీ మేము చేస్తున్నాము. ఇలాంటి పిల్లలకి సేవ చేస్తున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంటుంది. జీబ్రా.
నీ పేరేం పేరు?
సరిగ్గా నిలబడు.
ఏం చదువుతున్నావు?
First class.
ఏ స్కూలు?
Bhavitha.
ఎప్పటి నుండి? ఎన్ని రోజులైనా చదువుకోవచ్చు?
1 year.